Very good evening to all. Welcome back to my channel. Today I am going to show the gunshot questions and answers in the subject of the child health nursing for the MPHW second year students in paper 2. So this is applicable for the AP and Telangana students also, nothing to worry. Okay, so most of the 100% syllabus is same is for the AP and Telangana. మరొకసారి హాయ్ అండి. ఈరోజు వీడియోలో మనము ముఖ్యమైన ప్రశ్నలు, ఫైనల్ ఎగ్జామినేషన్కు వచ్చే ముఖ్యమైన ప్రశ్నలు మన సమాధానాలు MPHW second year చదువుతున్న వారికి ఏపీ అండ్ తెలంగాణ ఇద్దరికి కూడా. ఓకే, పేపర్ 2 పిల్లల ఆరోగ్య శాస్త్రం లేదా పిల్లల ఆరోగ్య పరిచర్య నుంచి మనం డిస్కస్ చేసుకుందాము. ఓకేనా? సో చూద్దాం మనం వన్ బై వన్ అనేది. ఓకే, పిల్లల పెరుగుదల అభివృద్ధి అనగానే పెరుగుదల అభివృద్ధిపై ప్రభావం చూపే అంశాల గురించి రాయండి. కొన్ని కొన్నిసార్లు 2 మార్క్స్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. పెరుగుదల అంటే ఏంటిది, అభివృద్ధి అంటే ఏంటిది. సో 2 మార్క్స్ క్వశ్చన్స్కి ఇంపార్టెంట్, ఇది లాంగ్ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్. ఓకేనా? నెక్స్ట్ చూసినట్టయితే మనము కొత్తగా పుట్టిన బిడ్డను మదింపు చేయదు అంటే న్యూ బార్న్ అసెస్మెంట్ అంటాము పుట్టిన వెంటనే, అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తర్వాత చిన్నపిల్లల కలుగు ప్రమాదాలు, prevention of accidents among the children, చిన్నపిల్లలు జరిగే ప్రమాదాలు ఏంటి, వాటిని ఏ విధంగా నివారించవచ్చు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. అప్గర్ స్కోర్ చాలా చాలా, అప్గర్ స్కోర్ లేకుండా అంటూ ఉండదు. ఒక అప్గర్ స్కోర్ చాలా ఇంపార్టెంట్, అప్గర్ స్కోర్ కూడా. Okay, next coming to the pre school child పెరుగుదల అండ్ డెవలప్మెంట్ అంటే ఆ ఏజ్లో ఉన్న వాళ్ళకి ఏమేమి అభివృద్ధి మైల్ స్టోన్స్ ఉంటాయని, ఇదంతా ఇంపార్టెంట్ ఏమీ కాదు. టాయిలెట్ ట్రైనింగ్ చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఏ వయసులో పిల్లలకు ట్రైనింగ్ అనేది ఇవ్వాలి, ఓకేనా, చాలా ఇంపార్టెంట్. రిఫ్లెక్సెస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఒక పాఠశాల పిల్లల పెరుగుదల అభివృద్ధి అంత ఇంపార్టెంట్ ఏమీ కాదు ఇది. ఓకే, నెక్స్ట్ మనం చూసినట్టయితే పిల్లల ఆట యొక్క ప్రాముఖ్యత చాలా చాలా important. Importance of play therapy, new born care, new born care కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, అదేవిధంగా నియోనేట్ రీససిటేషన్ అంటే బేబీకి ఏమైనా కాంప్లికేషన్స్ అయినప్పుడు, సీరియస్గా ఉన్నప్పుడు తిరిగి మళ్ళీ నార్మల్ స్థితికి తీసుకురావాలంటే దాని గురించి. ఓకేనా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. పుట్టిన శిశువుకు చేయ పరిచర్య, ఎలాంటి కేర్ ఇవ్వాలి, ఓకేనా. మదింపు చేయడం వేరు, కేర్ ఇవ్వడం వేరు. బ్రెస్ట్ ఫీడింగ్ చాలా చాలా important. Breast feeding, premature baby, low birth weight babies, small dates, ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇవన్నీ. ఓకే, అదేవిధంగా కంగారు మదర్ కేర్, శిశువులలో ఏ విధంగా అంటూ నివారించవచ్చు, పసిరికలండి జాండీస్ని ఏ విధంగా వచ్చిన జాండీస్ వచ్చిన పేషెంట్స్కి బేబీస్ని ఏ విధంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వవచ్చు వాళ్ళని. ఓకే, ఫోటోథెరపీ, జాండీస్ అనగానే ఫోటోథెరపీ అని గుర్తు రావాలి. ఇమ్యునైజేషన్ గురించి. ఓకే, ఇమ్యునైజేషన్ షెడ్యూల్ చాలా చాలా ఇంపార్టెంట్. శిశువులో వచ్చి చిన్న చిన్న అస్వస్థతలు ఏంటి, ప్రిమెచ్యూర్ బేబీ అనగానేమి, బొడ్డుతాడు సంరక్షణ, post maturity, prematurity, post maturity, ఓకేనా. అదేవిధంగా బొడ్డుతాడు సంరక్షణ చాలా ఇంపార్టెంట్. నెలలు తక్కువ పిల్లలు, ఓకేనా, అంటే ప్రీమెచ్యూర్ బేబీస్ అంటే నవజాత శిశువు, ఓకే. అదేవిధంగా అనుబంధ ఆహారం అంటే anti supplementary feeding, weaning feeding, స్తన్యపాన విశిష్టత అంటే బ్రెస్ట్ ఫీడింగ్ ఇంపార్టెన్స్, పిల్లల యొక్క పోషణ అంటే న్యూట్రిషన్ అసెస్మెంట్ ఇది చాలా చాలా important, importance of breast feeding, okay, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. Supplementary feeding, okay. తర్వాత బాల కార్మిక వ్యవస్థను how you can prevent the like child labour. Child labour చాలా చాలా important lesson. In okay female foeticide, female అంటేనే స్త్రీ, స్త్రీ భ్రూణ హత్య అంటే ఫీమేల్ ఫీటిసైడ్, ఓకేనా, అది గుర్తుపెట్టుకోండి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. చైల్డ్ అబ్యూస్, చాలా పిల్లలు హింసించి, జువెనల్ డెలిక్వెన్సీ, బాల నేరస్తులు, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. పిల్లలు వచ్చే అసాధారణ అనారోగ్యాలు ఏమేమి వస్తాయి, ఇలాంటి కండిషన్స్ ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకుని. పోషకాహార లోపాలు ఎక్కువగా మనం చూసినట్టయితే మెరాస్మస్, వ్యాక్సిన్స్ కూడా, ఓకేనా, వ్యాక్సిన్స్ ప్రివెంట్ చేసే వ్యాధులు ఏంటిది అని, ఓకేనా. ఓకే, మీ షెడ్యూల్ మళ్ళీ రిపీట్ అయ్యింది. చిన్నపిల్లలు వచ్చే వ్యాధులు ఏంటి, వాటి కారణాలు, లక్షణాలు, చికిత్స విధానం. నిమోనియా చాలా చాలా ఇంపార్టెంట్. నిమోనియా, మలబద్ధకము, ఓకే. అదేవిధంగా ఓకే వామిటింగ్స్, ఓకే వామిటింగ్స్కి విరోచనాలు, డయేరియా, ఓకే, టాన్సిలైటిస్ చిన్నపిల్లలకి ఎక్కువ వచ్చేవి కదా, వామ్ ఇన్ఫెస్టేషన్, నట్టలు, ఓకే ఓకే ఇలాంటివన్నీ కూడా. కండ్లకల conjunctivitis, marasmus, worm infestations, okay, kwashiorkor, PM protein energy malnutrition, marasmus, kwashiorkor, okay, ARI and acute respiratory infections, pneumonia, diarrhoea, okay. Next diphtheria కొన్నిసార్లు అడిగే ఛాన్సెస్ ఉంటుంది. హెపటైటిస్ బి, ఓకే, టైఫాయిడ్ చాలా, ఎందుకంటే పిల్లలకి చాలామంది టైఫాయిడ్ వస్తుంది కాబట్టి, ఓకేనా. టైఫాయిడ్, స్కేబిస్ చిన్నపిల్లలకి వచ్చేది scabies, typhoid, polio, myelitis, TB కూడా ఇంపార్టెంట్. మలేరియా పిల్లలకి ఎక్కువ కాంబినేషన్లో మలేరియా, ఫైలేరియా వస్తూ ఉంటుంది, ఓకేనా. ORS, okay, ORS preparation అది కూడా జ్వరం అంటే నిర్జలీకరణ, డీహైడ్రేషన్, ఓకేనా. ఈ అబ్రివేషన్స్ అడుగుతూ ఉంటారు, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి అబ్రివేషన్స్, ఓకే. పాఠశాల నిర్వహించే ఆరోగ్య కార్యక్రమాల గురించి వివరించండి. School health programme, school health programme యొక్క ముఖ్య ఉద్దేశం ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఓకేనా.
పాఠశాల చదివే పిల్లల యొక్క ఆరోగ్యాన్ని ఏ విధంగా మదింపు చేస్తాము? ఓకే, అది కూడా. ఐసిడిఎస్ 2 మార్క్స్ క్వశ్చన్స్ చాలా చాలా important. ICDS, mid day meal, vitamin A deficiency, guided control programme. Okay, చిన్నపిల్లలకు, స్కూల్ పిల్లలకు వచ్చే ఆరోగ్య సమస్యలు ఏమిటి? పాఠశాల పిల్లల ఆరోగ్య సేవల యొక్క ముఖ్య ఉద్దేశం, ఒక స్కూల్లో నిర్వహించే రికార్డ్స్ ఏంటి? ఓకే, అదేవిధంగా హ్యాండిక్యాప్డ్, శారీరక అంగవైకల్యం అంటే ఏంటిది, హ్యాండిక్యాప్డ్ గురించి చూడండి. హ్యాండిక్యాప్ లెసన్ చాలా చాలా important. Types of handicapped, mental retardation, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. బుద్ధిమాంద్యం, mental retardation, IQ levels, IQ levels కూడా చాలా చాలా important. MA divided by CA into 100. Okay, rehabilitation, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ మా రీహాబిలిటేషన్. ఓకే, కౌమార దశ, అడాలసెంట్, దాని గురించి కూడా ఏదైనా. Okay, thumb sucking, okay, second sexual characteristics, HIV. Okay, second sexual characteristics కూడా చాలా చాలా important. Pre marital counselling, RCH 1. Okay, CSSM చాలా చాలా important. RCH 1, RCH 2. Okay, NRHM, IMNCI. Okay, ఇది కూడా baby friendly hospital initiative, NRHM, ఇవన్నీ అబ్రివేషన్స్ ఇవన్నీ కూడా. ఓకేనా? సో ఈ ఇచ్చిన క్వశ్చన్స్ అన్నీ చదవండి తప్పకుండా. మీరు మంచి క్వశ్చన్ పెడితే మంచిగా వస్తుంది, nothing to worry. Okay, so thank you all for watching my channel. Have a nice day. All the best for tomorrow's exam.